ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో కలెక్టర్ గ్రామ సభ ఉండబోతోంది ఇవాళ. దీంతో భారీగా పోలీసులు మోహరించారు. గత కొన్ని రోజులుగా బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా రాజయ్యపేట గ్రామస్తులు ఆందోళన కొనసాగుతోంది. అయితే ప్రజాభిప్రాయ సేకరణ కోసం గ్రామ సభ నిర్వహిస్తున్నారు కలెక్టర్. రాత్రి సమాచారం ఇచ్చారు. ఉదయం గ్రామ సభ నిర్వహిస్తే ఎలా అని ప్రశ్నిస్తూ ఉన్నారు స్థానికులు. చాలా మంది గ్రామంలో లేని టైంలో ఈ గ్రామ సభ నిర్వహిస్తే ఉపయోగం లేదు అంటూ వాదిస్తున్నారు. నక్కపల్లి మండలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్స్ పార్క్ ని రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అనేది మత్స్యకారుల డిమాండ్. ఈ పార్క్ వల్ల కాలుష్యం పెరిగి తమ జీవితాలపై ప్రభావం చూపిస్తుందంటూ వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ 2000 ఎకరాలు నిర్మించాలనుకున్న బల్క్ డ్రగ్స్ పార్క్ తమకు అక్కర్లేదని, ప్రమాదకర రసాయనాల యూనిట్స్ తమ పాలిట కుంపట్లవుతాయని అంటున్నారు. చాన్నాళ్లుగా ఈ నిరసనలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కలెక్టర్ రంగంలోకి దిగారు. అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత దీనిపై ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వనున్నారు.
రాత్రి మంచి వర్షం, కరెంట్ లేదు, అందరూ చిట్టు చీకట్లో ఉన్నాం మా గ్రామంలోనే. అలాంటప్పుడు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వచ్చి కలెక్టర్ గారు ఉదయాన్నే 8 గంటలకల్లా వస్తారు, 8 కానీ 10 గంటలకల్లా వస్తారనేసి చెప్పడం జరిగిందటండి. పనికెళ్ళోళ్ళు, ఎట్లకెళ్ళోళ్ళు అక్కడక్కడ వలస వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ రప్పించుకొని మా కష్ట సుఖాలు మేడం గారితో చెప్పుకుందాం అని అనుకున్నాం. వెంటనే అప్పటికప్పుడే రాత్రి అప్పుడు చెప్తే ఎలాగనేసి ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని అడగడం జరిగిందండి. మళ్ళీ ఉదయాన్నే కూడా వచ్చారు. ఉదయం వచ్చి కబురెట్టారు పోలీసులు అందరూ కూడా. ఊరి నిండా పోలీసులు అండి, ఎక్కడ చూసినా భయభయాంతులుగా ఉన్నారు. ఎందుకని మేము తీవ్రవాదులం కాదు, మేము ఎవరిని కొట్టుకోవట్లేదు, ఎవరిని దోసుకోవట్లేదు. మా గ్రామం మాకు కావాలి, మా మత్స్యకారుల గ్రామం, మా సముద్రం మాకు ఉండాలి. సముద్రంలో జీవించే వాళ్ళం కాబట్టి సముద్రం తీసి ఎక్కడో పెట్టి మమ్మల్ని ఎక్కడో పెడితే మేము బతకలేము.